హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు అయితే మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసా. అలాగే వచ్చేసి ముగ్గు ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఇంకా పొద్దున్నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు, సాయంత్రం వరకు ఏమేం పనులు చేసాము ఏంటి అనేది బ్లాగులో అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి మిమ్మల్ని అందరినీ బ్లాగుతో కొంచెమన్నా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నానా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక కామెంటు, ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే వచ్చేసి బ్లాగ్స్ ఎలా ఉన్నాయనేది చాలామందిని అడుగుతూనే ఉన్నాను. అంటే ప్రతి వీడియోలో అడుగుతూనే ఉన్నాను, ఎవరే కానీ రెస్పాన్స్ ఇవ్వలేదు. కానీ మొన్న ఒక్కరైతే మంచిగా రెస్పాన్స్ ఇచ్చిండ్రు. వాళ్ళ పేరు కూడా చెప్తే ఏమైనా మళ్ళీ అనుకుంటారేమో అని చెప్పలేదు. కానీ బ్లాగ్ చాలా బాగుంది అక్క అని వీడియో కామెంట్ అయితే పెట్టిండ్రు. నాకైతే నిజంగా బ్లాగ్ ఫస్ట్ టైం కామెంట్ వచ్చేసరికి నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే బాగుంది లేదా ఇలా ఉంది అది ఏదో ఒకటి అనేది ఒక కామెంట్ కానీ చేస్తే, ఓహో ఇట్లా ఉంది కదా, ఇంకా బెటర్గా చేయాలి, లేదా ఎక్కడైనా తప్పులు ఉన్నాయా ఇంకా ఎలా చేయాలి అనేది అయితే నాకు కొంచెం క్లారిటీ వస్తుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా. చాలామంది బ్లాగ్స్ అయితే నేను చూస్తూనే ఉంటాను, ఎంత మంచిగా రెస్పాన్స్ ఇస్తారు అంటే నా బ్లాగ్స్ నచ్చడం లేదా, లేకపోతే నేను సరిగ్గా ఈ వీడియో అప్లోడ్ చేయడం లేదా అనేది నాకైతే ఉరువు అర్థం కాదండి. ఒక్కొక్కసారి మీరు మీ వరకు వీడియో వస్తుందా లేదా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఈ బ్లాగ్ వస్తుందా లేదా నోటిఫికేషన్ అనేది కూడా ఒక డౌట్ అనమాట. కానీ రెస్పాన్స్ ఇచ్చేటోళ్ళు చాలా తక్కువ అనమాట. చూసేటోళ్ళు మంచిగా చూస్తుండ్రు, కానీ రెస్పాన్స్ అయితే చాలా తక్కువ ఉంది అనమాట. కానీ నేను బాధపడను, మీరు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా చెప్తూ ఉంటాను కదా, తిట్టేటోళ్ళు ఎప్పటికైనా కడుపు నిండా అన్నం పెట్టేది అన్నట్టు. ఈ పొద్దు మీరు ఏమనుకున్నా కూడా నెక్స్ట్ టైం మంచిగా చూస్తారు, మంచిగా వీడియోల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజైతే ఇంకా సోమవారం కదండి, ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి నా పనులు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా మా పిల్లలందరికీ స్నానం చేపించేసి, టిఫిన్ ఏదో ఒకటి చేసేసి మంచిగా అయితే పెట్టేయాలి. అలాగే వచ్చేసి మన కార్తీక సోమవారంలో ఈరోజు ఫస్ట్ సోమవారం కాబట్టి ఖచ్చితంగా పూజ అయితే చేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఒకప్పుడు ఎంత ఓపికగా పూజలు అయితే చేసుకుంటున్నాను, అంత ఓపిక అంతా ఇప్పుడు అస్సలు లేదన్నమాట. ఈ పిల్లలతోనే సరిపోతుంది నాకు. ఎంతసేపు ఉన్నా ఇంకా బయట పనులు చేసుకొని, ఇంట్లో ఈ పనులు చేసుకొని, పిల్లలకి చేసుకున్న వాళ్ళకే సరిపోతుంది. చాలామంది నాకు అంటూ ఉంటారు, 5 మంది పిల్లలతో నువ్వు ఎలా చేస్తున్నావు తల్లి అని. అయినా కూడా నేను చేస్తున్నాను అనమాట మంచిగానే. ఈ విషయం మీకు చాలాసార్లు ఈ విషయం మీతో షేర్ చేసుకుంటాను. ఏంటక్క నీకు బోర్ కొట్టదా అనుకుంటారేమో, ఎందుకో నాకు వచ్చేదే అట్లా అనిపిస్తుంది. మీకు ఎక్కడైనా బోర్ కొట్టింటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకొకసారి ఈ వార్డ్ వాడను అనమాట ఈ పదము. అలాగే వచ్చేసి ఈరోజు అయితే మంచిగా గ్యాస్ పై అయితే అంతా తుడిచేయాలి. ఈ మధ్యకాలంలో ఎప్పటికప్పుడు ఒక తడిబట్ట పెట్టుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటే అసలు గ్యాస్ పై అనేది ఖచ్చితంగా నీట్నెస్గా ఉంటుంది ఎప్పుడు అనేది నాకు ఈ మధ్యకాలం కొంచెం అర్థమైందనమాట. అంటే ముందరలో అర్థం కాలేదా అంటే అప్పుడు చేసుకుంటున్నా, అప్పుడు కూడా చేసుకుంటున్నా, ఇప్పుడు చేసుకుంటున్నా. ఏమంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే నిలబడుకొని చేసేయాలకల్లా అప్పుడు ఓపిక ఎక్కువ ఉండేదన్నమాట. ఈ మధ్యకాలంలో నేను చెప్పాను కదా కొంచెం హెల్త్ పరంగానే, అప్పటి నుంచి కొంచెం ఎక్కువ నిలబడుకొని వంటలు కానీ ఏదైనా ఎక్కువ నిలబడుకొని పనులు చేయడం కానీ ఉన్నప్పటికీ కొంచెం కడుపు నొయ్యడం ఇట్లా స్టార్ట్ అయిపోతుంది అప్పుడే. ఇంకా నడుములు కడుపు ఇవన్నీ నచ్చేసరికి ఇంక నాకు చేయబుద్ధి కాదనమాట. నీళ్ళ తల్లి ముందు పిల్లలకి చేసి పెట్టేశాను, మళ్ళీ చూసుకోవచ్చులే అనే కాడికి పక్కకు వెళ్ళిపోతాను. అప్పుడు అవన్నీ అలాగే ఉండిపోతాయి. ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే ఈమె ఎప్పుడు ఇంతేనేమో ఇల్లు ఇలా పెట్టుకుంటుందేమో అనుకుంటారు. కానీ నాకు తెలిసిన వాళ్ళు దగ్గరగా ఉన్న వాళ్ళైతే వాళ్ళకు తెలుస్తుంది నేను ఇల్లు ఎలా పెట్టుకునేది ఏంటి అనేది. ఎందుకంటే నాకు ఎక్కువ పనులు చేయాలనే ఇష్టం, కానీ నా హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఇప్పట్లో అయితే అలా ఉందన్నమాట. ఈ మధ్యకాలంలో కొన్ని ట్యాబ్లెట్లన్నీ మింగంగా మింగంగా కొంచెం మంచిదే అనమాట. కొంచెం అన్నీ కంట్రోల్ అయ్యాయి అనుకోవచ్చు. కానీ నోరైతే చాలా చెడిపోయింది అబ్బా. అసలు ఈ ట్యాబ్లెట్లన్నీ మింగి మింగి నోరు అస్సలు చెడిపోయింది, ఏం బాగాలేదు. అలాగే వచ్చేసి ఇంకా గ్యాస్ పై ఎంత తుడిచేసి గ్యాస్ పై దగ్గర మంచిగా చాక్ పీస్తో అయితే ముగ్గులన్నీ గీసుకున్నా. నిజం చెప్పాలంటే గ్యాస్ పైకి బొట్లు అందుకు పెడదాం అనుకున్నా కానీ అది అక్కడ చేసి వచ్చి ఆ పని కంప్లీట్ చేద్దాము ఇంకో పని అనుకున్న లోపే మా పిల్లలు ఏదో ఒకదానికి అమ్మ పాలు పోయి అమ్మ ఏదో ఒకటి అది ఇది అని అరిచేళ్ళకి ఆ పని మర్చిపోయాను. కానీ అలాగే వీడియో తీసుకున్నాను. ఇప్పుడు వీడియో చూస్తుంటే నాకు గుర్తొస్తుంది. అలాగే వచ్చేసి ఇంక ఇది వాకిలంతా పూజించుకున్నాను ఈరోజు. వాకిలంతా పూజించుకొని మంచిగా ఇలా వీడియో తీశాను. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు ఏం జరిగిందంటే మొత్తం పూజ గదంతా ఇలా అలంకరించుకున్నాను మంచిగా. అరటి పండ్లు అయితే నైవేద్యంగా పెట్టేశాను శివయ్యకి. ఇంకా అన్నీ అలంకరించుకున్న తర్వాత మా ఆయన కూడా స్నానం చేసి రెడీగా వచ్చిండు అనమాట. ఈరోజు ఎట్ట తిరిగి మా ఆయనతోనే దీపం పెట్టించేయాలి, ఇంట్లో పూజ చేపియాలి అని చెప్పేసి ఇలా మా ఆయనతోనే పూజ చేయించాను. ఇంక మా ఆయన అయితే నువ్వు ఎట్లా అన్నీ చేసుకున్నావు కదా, పెట్టొచ్చు కదా, మళ్ళీ నేను ఎందుకు అని ఆయన కోస్తా ఆడుస్తూనే ఉంటాడు అనమాట. అంటే అదొక విధమైనది లేండి. అయినా కూడా బలవంతంగా ఆయనతో నేను పెట్టించాను. ఈరోజు కార్తీక సోమవారం ఇంట్లో మగవాళ్ళు దీపం కనుక పెడితే చాలా మంచిది, అది మంచి ఇంటికి మంచి జరుగుతుంది, మనకు కూడా మంచి జరుగుతుంది అని మా ఆయనకు మంచిగా చెప్తే అప్పుడు ఇంట్లో కూర్చొని ఇలా పూజ అయితే చేసిండు. ఈరోజు ఫస్ట్ టైం మా ఆయన పూజ చేసే చాలా బాగా అనిపించింది నాకైతే.
ఈరోజు వంట నేను ఏం చేశానంటే, నిజంగా చాలా రోజులు అవుతుంది, ఎప్పుడు చూసినా కూడా వట్టిమిరకాయల పప్పు ఇవే చెప్తూనే ఉంటారు మా ఇంట్లో. నాకైతే ఇష్టమైనది పచ్చిమిరపకాయలు పచ్చి టమోటాల పప్పు అయితే సూపర్గా ఉంటుంది. నిజంగా నాకు భలే ఇష్టం అండి. ఈ పప్పు కనుక చేసుకొని సద్దన్నం లేక కానీ ఉడకన్నం లేక పప్పు అంటేనే ముందు అందరికి కొంతమందికి చాలా ఇష్టం. ఇలా పచ్చిమిరకాయలు పచ్చి టమాటాలతో పప్పు చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇలా చేసి ఎంత ఇష్టంగా తిన్నాను, నిజంగా అంత బాగుంటుంది. నిజం చెప్పుదునా, ఈ మధ్యకాలంలో ఈ మాటలు ఎక్కిరిడాలు ఎక్కువ అయిపోయాయి అన్నమాట. అంటే మా చెల్లెలు ఇవి ఎందుకంటున్నానంటే ఇక్కడ వంటలు చూసుకుంటూ పప్పు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా. అక్కడ ఒక చిన్న ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగింది నిన్న. అది మేము ఎక్కడ మాట్లాడుకున్నామంటే ఇక్కడ పానీపూరి తింటూ ఉంటాం, నెక్స్ట్ క్లిప్లో వస్తుంది చూస్తుండండి. అక్కడ మాట్లాడుకున్నాం అనమాట. నేను వీడియోలు తీస్తున్నప్పుడు ప్రతిదీ ఇట్లా మాట్లాడుతుంటాను కదా, మా చెల్లెలు భర్త అనమాట ఆ మాటను రిపీట్ చేస్తూ ఉంటాడంట వీడియో చూసుకుంటూ. అవునా అవునా అండి, ఆ వదిన నిజమేనా వదిన, మీకు పప్పు అంటే ఇష్టమా అని రిపీట్ చేస్తుంటాడు అనమాట. చాలా నవ్వుకుంటూ కూర్చో ఉంటాడు అనమాట. ఎక్కువ వీడియో పోయినా కూడా వరలక్ష్మి మీ అక్క వీడియో పెట్టింది రా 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 అంటాడంట. ఆ తర్వాత వచ్చేసి మా చెల్లెలైతే ఆ వీడియో నువ్వే చూసుకో నాకు అవసరం లే అని ఆమె కొంచెం ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ మీద మాటలు ఉంటాయి కదా, అట్లా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారంట. లేదు మీ అక్కకు పప్పు అంటే చాలా ఇష్టం అంట, ఈరోజు అన్నం తింటుందంట కడుపు నిండా, హాయ్ అండి అంటే హాయ్ అండి, హాయ్ వదిన గారు బాగున్నారా ఇట్లా ఎక్కిరిస్తూ ఉన్నాడంట. అది ఎక్కిరింపు అనుకోవాలో లేదా నవ్వుతా అంటున్నాడు అనుకోవాలో ఏం అర్థం కావడం లేదు. కానీ కూడా మళ్ళీ నేను అన్నాను, నా వీడియోస్ వల్ల మీకేమైనా ప్రాబ్లం అంటే అయ్యయ్యో అట్లా అని అస్సలు అన్నాడు. నిజంగా ఎంత ఓపికో కదా ఆమెకు, అంతమంది ఇంట్లో పెట్టుకొని వాళ్ళందరినీ రెడీ చేసి స్కూల్లో పంపించేసి అంత పనులు చేసుకొని మళ్ళీ ఇదంతా వీడియో తీసుకొని మాట్లాడి మళ్ళీ వీడియో పెడుతుందంటే ఎంత ఓపిక ఉండాలి కదా. నేను అట్లా ఎక్కిరి లేదు, ఊరికే అట్లా ఏదో పొద్దుపోక అన్నట్లు అంటానే కానీ నేను ఏ పొద్దు అనను అని చెప్పిండ్రు. అలాగే ఇక్కడ మా చెల్లెలు అయితే రెండు చిన్నవి చైన్లు అయితే తీసుకునింది. ఇవి నెక్ సెట్ అనుకోండి, అంటే చిన్న నెక్ సెట్ అనమాట. ఒకటి బ్లాక్ బీడ్స్ ఏంటో అవి అంటారు, ఒకటి అయితే చైన్ లాగా. ఎంత బాగున్నాయంటే నిజంగా ఊర్లోకి వచ్చింటే తీసుకునిందంట. వాళ్ళ ఊర్లోకి ఒక స్కూటీ ఆమె వస్తుందంట, ఆమె దగ్గర చాలా తక్కువ రేటు మంచిగా తీసుకుంది. నిజంగా నాకు అయితే చాలా బాగున్నాయి అనిపించింది. చూడండి, ఈ బ్లాక్ బీట్ అయితే నాకు చాలా నచ్చింది, రెండు కూడా నాకు భలే నచ్చాయి. ఈ రెండిట్లలో మీకు ఏది నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. నాకైతే రెండు పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. దీని మీదకి చిన్నది ఒక సరుట్లాగా వేసుకొని ఇది ఒకటి వేసుకొని బుట్ట కమ్మలు పెట్టుకుంటే ఆహా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే మా చెల్లెలు భలేగా ఉంటుంది ఆ బయట అటువన్నీ. నేను తక్కువ, నాకు ఒక్క రూపాయి పోయినా చాలా బాధ అనమాట. తను మటుకు లెక్కల గురించి అస్సలు ఆలోచనే చేయదనమాట.
ఎక్కడికైనా ఊరికి వెళ్తున్నామంటే ఊరికి వెళ్తుంది అనుకోదు, ఏదో పెళ్ళికో ఫంక్షన్లకో అలా వెళ్తుంది అనేంత లెవెల్లో రెడీ అయిపోతుంది. నాకు అంత చేత కాదనమాట. ఇక్కడ ఉంది చూడండి ఇంక మా చెల్లెలు. నేను చెప్పాను కదా మా మరిది ఏమనుకుంటుండ అనేది ఈ క్లిప్లో నుంచి ఇక్కడ పానీపూరి అందరం తినుకుంటూ ఇలా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా తనకి ఏదైనా స్పైసీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. అందులో అమ్మ వచ్చేసి నిన్న పానీపూరి బిళ్ళలు అయ్యే బుడ్డలు ఉంటాయి కదా, అవి తెచ్చి ఇచ్చింది అనమాట. దానిలోనైతే మేము వేయించుకొని ఇలా పులుసు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇట్లా మంచిగా అయితే తినేసాం. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా అందరం కూర్చొని హ్యాపీగా తినేందుకు చాలా బాగా అనిపించింది. అందులో ఇవన్నీ మాట్లాడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అక్క చెల్లెలు మంచిగా తినేసామన్నమాట. నిజంగా చెప్తున్నా, ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న ఈరోజు అంత మంచిగానే అనిపించింది. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.